అంటే సంక్షేమ పథకాలు ఇచ్చానంటా ఉన్నారు కదా జగన్ గారు.
ఇచ్చారండి, ఒక్కొక్కటి మంచి చేశారు, ఒక్కొక్కటి ఏంటి మా పిల్లలకు పదమూడు వేలు వేసాడు, నా జేబులో ఆయన ముప్పై వేలు తెంగాడు సంవత్సరానికి.
అంటే ఏ విధంగా?
ఐదు స్టేర్లకు పర్మిషన్ పెట్టుకోవడానికి పది లక్షలు, పది లక్షలు అంటే బిల్డర్ ఏం కడతాడు? పది లక్షలు ఆయన తినేస్తే, ప్రభుత్వమే తినేస్తే ఒక బిల్డింగ్ కట్టడానికి రెండు వందల గజాల్లో కోటి ఇరవై లక్షలు అవుతుంది, పది లక్షలు తినేస్తారు. రాడ్డు ముప్పై ఆరు వేలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ఇప్పుడు డెబ్బై వేలు. ఎంత పెరిగిందండి? నలభై ముప్పై నాలుగు వేలు పెరిగింది. ఇసుక పదివేలు లారీ, చిన్నది మూడు యూనిట్లు బండి. ఆ తర్వాత వచ్చి సిమెంట్ కట్ట మూడు వందల యాభై రూపాయలు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు రెండు వందల పది రూపాయలు. అదే ఇంకేం కడతారండి బిల్డర్లు? బిల్డర్లు అన్నీ హైదరాబాద్ దెంగేశారు. ఇప్పుడు మేమేమో రోడ్డు మీద ఉన్నాం. నూనె ప్యాకెట్ కూడా వంద రూపాయలది నూట ఎనభై రూపాయలు చేశారండి. ఆ అది ఇప్పుడు ఏదో రెండో అవకాశం అడుగుతారండి వీళ్ళు.
ఏమో రెండో అవకాశం కూడా అడుగుతున్నారు జగన్ గారు.
ఏతే వీళ్ళు గొర్రెలు అయితే ఎవరైనా అడుగుతారు, మా వాళ్ళు గొర్రెలు అయితే, ప్రజల గొర్రెలు అయితే రెండో అవకాశం మీరు కూడా అడుగుతారు. అది ఆ ఇది కానీ ఇది ఈసారి రెండోసారి ఆయన వచ్చారనుకోండి, మన అప్పుడు మన తాతగారి కాలంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉండేది, కొట్టి తీసుకెళ్లేవారు, అలా తీసుకెళ్తారు మనల్ని. అది డబ్బులు ఉండవు, మనం ఓన్లీ ఉత్తునే చెయ్యాలి, ఏదో ముద్ద ఎత్తే తినాలి, లేత లేదు.
ఏమో చంద్రబాబు
నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో అది
మీరు ఎన్నాళ్ళ నుంచి పనికి వెళ్తా ఉన్నారు?
నేను ఏడెనిమిది సంవత్సరాల నుంచి లేదండి.
ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి వచ్చిందా?